Hello guys, welcome back to my YouTube channel village boy Karthik. ఇలా వీడియో ఏమంటే నేను మా దోస్తు గాడు కలిసి అరుణాచలంకి అయితే పోతున్నాం అన్నమాట. మేము అరుణాచలం పోతామని కలల కూడా అనుకోలే. బెంగళూరులో ఉన్న కాటేరమ్మ దగ్గరికి అయితే వచ్చినాం. బెంగళూరు నుంచి అరుణాచలం దగ్గరనే ఉన్నదని అరుణాచలంకి అయితే పోతున్నాం. పాపం బస్ డ్రైవర్ పిల్లగాన్లు తిన్నలో లేదా అని దాబాఖాన్ అయితే ఆపిండు. మేమైతే మంచికొక కొబ్బరి బొండ తాగి మళ్ళా బస్ అయితే ఎక్కినాం. బస్ ఎక్కి అంటే మా దోస్తుగాడు పాటలు వినమని చెవిటి మిషన్ అయితే ఇచ్చిండు, అదే ఇయర్ బడ్స్. అట్లా అట్లా పాటలు వినుకుంటా మెల్లగానైతే పోతున్నాం. ఇటు ఏ దిక్కు చూసినా గానీ పెద్ద పెద్ద గుట్టలు, కొబ్బరి తోటలు తప్ప ఏమి కనిపించులేవు. ఇటు సైడ్ ఇప్పటిదాకా వర్షాలు వల్లే అట, ఇదివరదాకా ఓళ్ళు పంటలు కూడా వేయలే. ఓళ్ళు ఒక్కోళ్ళు బోరున్నోళ్ళు అయితే పంటలు వేసిండ్లు. ఇటు ఎక్కువ శాతం కొబ్బరి తోటలు, వరి పంటలే ఉన్నాయి. ఒక పెద్ద గుట్ట కనబడ్డదైతే ఈ కాకనైతే అంగి అంగి చూస్తున్నాడు దాన్ని. ఇడ ఎటు చూసినా పెద్ద గుట్టలకు బండనే ఉన్నది. ఆ బండతోనేనట టైల్స్ తయారు చేస్తారట. మేము అరుణాచలం రావాలంటే చీకటి అయితే పడ్డది. ఇక్కడికి వచ్చినాక ఒక మంచి ఏసీ రూమ్ అయితే చూసుకున్నాం. అట్లా బయటకు పోయి అయితే ఏదో ఒకటి అయితే తినచ్చినాం, ఎందుకంటే పొద్దుగాల లేవాలగా మేము.
Five hours later.
పొద్దుగాల నాలుగుటికి లేచి తానం చేసి రూమ్ కు తాళం వేసి గిరి ప్రదక్షిణకైతే పోతున్నాం. ఇడైతే ఎప్పుడెప్పుడు గుడి దగ్గరికి పోదామా అన్నట్టున్నది. ఇల్లైతే రాత్రి పన్నెండు గొట్టంగా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినట్టున్నారు. గిరి ప్రదక్షిణ చేసుకొని రానే వచ్చిండ్లు. మేము మాత్రం ఇప్పుడే గుడి దగ్గరికి అయితే పోతున్నాం. అట్లిట్లా చేసి గుడి దగ్గరికి అయితే రానే వచ్చినాం. వచ్చంటే కొబ్బరికాయ దీపం అయితే తీసుకున్నాం. దీపం ముట్టించినాక గిరి ప్రదక్షిణనైతే స్టార్ట్ చేస్తారు. అట్లా నేను దీపం ముట్టించిన తర్వాత గిరి ప్రదక్షిణనైతే స్టార్ట్ చేసినాం.
మేమే వెనక పడ్డాం అనుకున్నాం కానీ మాకన్నా వెనక మస్త మంది ఉన్నారు. అలా దాటుకుంటా మేమైతే రప్ప రప్ప పోతున్నాం. గిరి ప్రదక్షిణ చేయంగా చేయంగా మస్త గుడిలు అయితే కనబడతాయి. వీటిని చూసుకుంటా మొక్కుకుంటా పోవచ్చు. మనకు దారిలో అష్టలింగాలు అయితే ఉంటాయి. అవి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఇవన్నిటిని దర్శనం చేసుకుంటా వెళ్ళాలి. ఈ లింగాల దగ్గర వీడియోలు ఫోటోలు తీయనీయలు, అందుకే నేనైతే తీసులేను. మావాడైతే అస్సలు తగ్గుడే లేడు, అందరిని దాటుకుంటా పోతున్నాడు. నాకైతే ఎన్నో రోజులకు కాకులైతే కనిపించినాయి. మేము అన్ని లింగాలని దర్శనం చేసుకుంటా ప్రదక్షిణం చేసుకుంటానైతే పోతున్నాం. అగో కనిపించేటి కొండ చుట్టే మనం ఇప్పుడైతే గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నాం. ఆ కొండ చుట్టూ తిరుగుడినే గిరి ప్రదక్షిణ అని అంటారు. అందరినీ దాటుకుంటా వరుణలింగం దర్శనం చేసుకొని బయలుదేరినాం. ఈ లింగం దర్శనం చేసుకున్నాక మోక్ష మార్గం అయితే ఉంటది. ఇడనైతే పెద్ద లైన్ ఉన్నది. నాకైతే ఇన్నే గంట సేపు పట్టింది. అట్ల ఇట్లా చేసి అయితే అందులో నుంచి బయటకైతే వచ్చేసిన. వెళ్ళినాక టైం వేస్ట్ చేయకుండా మళ్ళా నడుస్తున్నాం. మస్తు మంది అయితే కుక్కుంటున్నారు, ఎందుకంటే పద్నాలుగు కిలోమీటర్లు నడుచుడు అంటే మాటలా, కానీ మాకు మాత్రం మాటలే. ఎందుకంటే మేము ఆగకుండా నాన్ స్టాప్ నడుస్తున్నాం. అట్ల ఇట్లా లాస్ట్ లింగం ఈశాన్య లింగం దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని మళ్ళానైతే నడుస్తున్నాం. మన ఇష్టం కొద్ది గిరి ప్రదక్షిణ చేస్తూ మనసులో అరుణాచల శివ అరుణాచల శివ అని తలుసుకున్నారనుకో మనకు అసలు కాళ్ళే నొయ్యాయి అన్నమాట.
మొత్తానికైతే గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాం. ఇప్పుడైతే లోపలికి పోయి శివుని దర్శనం అయితే చేసుకోవాలా. గుడి లోపలికి పోయినాక స్వర్గంలోకి పోయినట్టు అయితే ఉన్నది. గుడి లోపల కోనేరు చూసుడు ఇదే ఫస్ట్ టైం, లేకపోతే ఎప్పుడు సినిమాలలో చూసుడే తప్ప రియల్ లైఫ్ లోనైతే చూడలే. మేము లైన్ లేదనుకొని సంతోషపడ్డాం, కానీ లోపల పోయినాక తెలిసింది మస్తు పెద్ద లైన్ ఉన్నది. గుడి లోపలనైతే వీడియోలు ఫోటోలు అయితే తీయనిస్తలేరు. లోపల మస్తు మంది అయితే ఉన్నారు. అట్లా ఇట్లా చేసి అయితే ఫైనల్ గా శివుని దర్శనం చేసుకొని అయితే ప్రసాదం తిని బయటకైతే వచ్చినాం. బయట ప్రశాంతంగా ఉన్నదని కొద్దిసేపు అయితే కూకున్నాం. గిరి ప్రదక్షిణ అయిపోయింది, శివుని దర్శనం అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి పోలా. సుశీల్గా ఫ్రెండ్స్, వీడియోనైతే ఇట్లా వచ్చిందన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.